పూర్వము భృశాశ్వుడను పేరుగల ధీరుడగు ప్రజాపతి ఒకడు గలడు. దక్షుని యొక్క కుమార్తెలగు జయ సుప్రభాయను వానిని అతడు పెండ్లాడెను. జయయందు 50 మందిని, సుప్రభయందును 50 మందిని పుత్రులనతడు పొందెను. వారు విక్రమవంతులును దుర్ధర్షులును అపరిమిత శక్తి గలవారై సంహారాభిధానులై యుండిరి. వారందరస్త్రములైరి. ఆ అస్త్రములన్నీ విశ్వామిత్రుడు తాను రాజ్యమేలు సమయమునందే తపము చేసి భృశాశ్వుని అనుగ్రహముచే పొందియున్నాడు. అవి ఎందుకు? ఎన్నెన్నియో కొత్తవి సృష్టించు నైపుణ్యమీతనికి గలదు. భవాదృశుడగు ఈతని వెంట నీ పుత్రుడగు రాముని తప్పక పంపుము. తన కార్యము.